హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే ధాన్యం కట్టాలు మోస్తున్నామండి. కొన్ని అయితే అదిగండి మోసాము, కొన్ని అయితే ఇప్పుడు వెళ్తున్నాము. కొంతమంది అయితే మోసుకొని వస్తున్నారు అనమాట. మా విలేజ్లో చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో, ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకుంటాం అనమాట. మేము వాళ్ళ దగ్గర పనికి వెళ్ళాలి, వాళ్ళు మా మా దగ్గర పనికి రావాలన్నమాట. సో ఇప్పుడైతే ఘాటు ఎక్కించుకొని తీసుకువచ్చి ఇక్కడైతే నూరుపుతామండి. ఇప్పుడైతే కొద్దిగా దారిలాగా ఉంది కదా, ఇప్పుడైతే ఈ సంవత్సరం అయితే మేము బండి తెప్పించుకుంటున్నామండి. ఈ రోజు అయితే ఫస్ట్ టైం మా విలేజ్లో బండి తాడిపించడము, లేకపోతే ఆవులతో తొక్కిస్తాము. సో ఇప్పుడైతే వెళ్దామండి. చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇప్పుడైతే వెళ్ళిపోదాం. మా పొలాలు అయితే చాలా దూరం ఉందండి. మా విలేజ్ నుంచి రెండు కిలోమీటర్లు రావాలి. చూడండి ఘాటి బాగా డౌన్ ఉంది కిందకైతే. చూడండి కిందకి కింద నుంచి మోసుకొని వస్తున్నారు. అవి మా ధాన్యం కట్టాలి అనమాట. మా విలేజ్ వాళ్ళు మోసుకొని వస్తున్నారు అనమాట. అక్క బరువు ఉన్నదా?
బరువు
వదిన బరువు ఉందా? బరువు ఉందా అక్క?
బరువు ఉందిరా అక్క.
శైలు బరువు ఉందా?
లేదమ్మా.
చూడండి ఇలాంటి దారి నుంచి మోసుకొని రావాలండి. చిన్నది చెప్పులు జారి శిల్ప అయ్యామనుకోండి కిందకి లోయలో వెళ్ళిపోవడమే. చూడండి ఎలా ఉంది, కొద్దిగా శిల్ప అయినా అంతే కిందకి వెళ్ళిపోవడమే. ఎక్కువ మా విలేజ్లో మెట్టు పొలాలే ఉంటాయండి. మెట్టు పొలాలు కాబట్టి ఇలాగే ఉంటాయి. సో తప్పదు. సో అల్లక్కడి నుంచి అండి అల్లక్కడ వరకు మోసుకొని తీసుకెళ్ళాలి. చూడండి పైన మోసుకొని తీసుకెళ్తున్నారు. అంత ఘాటి, చాలా ఘాటి అనమాట. మొత్తం రాలిపోయింది. సో ఇలాంటి చీరలు అయితే మేము యూజ్ చేస్తామండి. మాకు మోసి తీసుకెళ్ళడానికి చాలా దూరం అనమాట. తాడులతో కడితే దూరం కదా, రాలిపోతాయి అనేసి మేమైతే ప్రతి సంవత్సరం ఇలాగే చిన్న చిన్న చీరలు ఇలా యూజ్ చేస్తామన్నమాట, రాలకుండా ఉంటాయి అని. తుఫాన్ అయితే రెండు రోజులు ఉంది అంటున్నారండి, అందుకే మేమైతే హడావిడిగా ఎత్తేస్తున్నాం అనమాట. రెండు రోజుల తర్వాత ఎత్తాలండి. మేము ఆల్రెడీ రెండు రోజుల తర్వాత ఎత్తుతున్నాము. రెండు రోజుల తర్వాత ఇలా ఎండలో ఆరిన తర్వాత ఎత్తాలండి. మేమైతే రెండు రోజుల తర్వాత ఎత్తుతున్నాము. మూడు రోజులు కూడా ఉంచవచ్చు, కాకపోతే తుఫాన్ అంటున్నారు కదా, అందుకే హడావిడిగా తీసేస్తున్నాం అనమాట. తుఫాన్ వస్తే ఇవి మొలకలు వచ్చేస్తాయి, పాడైపోతాయి ధాన్యం అని.
Mana tuh? Ini pakai mantu ini pakai mantu juga andar tare adi.
Edi tan ronda ni perah koda tuh, ro tere.
Ku katangku direct road to pa road te ready kare refata tin.
పాకతే నాకు కవరామన్న కదా, కవరాణ సర్ వస్తుంది.
La kawarang ke ret ka hache.
ఇక ఒకటే
Muta. Iya.
నాకు ఎట్టవది ఇంత
Lurer ta ite ta.
అలసిపోయాను.
Gestu no. Hate.
ఇప్పుడైతే ఆకలి వేస్తుందండి, అన్నం తింటున్నాము. My God. ఉన్నాము ఇదిగో
Te ham na na.
ఇదిగోండి జొట్ట పిక్కల్లో ఎండు చేపలు కలిపి రాబ అయితే వేసామండి. ఏం పిండి అంటే రాగి పిండితో రాబ వేసామన్నమాట. సో ఇప్పుడైతే మాకు ఆకలి వేస్తుందండి, బాగా టైం అయిపోయింది. ఇప్పుడైతే అన్నం తింటున్నాము. ఇదిగో రాబా రాబ కూరతో అన్నం తింటున్నాం అనమాట. ఆ రాబ కూర అయితే చాలా బాగుందండి. కామిసు వంట చెయ్యి. ఈరోజు అయితే కామిసు ఉప్మా వండుతారండి. ఇదిగో మేమైతే ఉప్మా నూకలు అంటారా, ఉప్మా రవ్వ అంటారా?
ఏమో
నేనైతే మొత్తానికి ఉప్మా రవ్వ అనేసి అడిగాను.
ఏ మరి ఇక్కడ తాళం వేయలేదా మీరు?
లేదు, వేడి చేసి పోసేద్దామని.
సరిపోయింది. ముందు తాళం వేసి వాటర్
అలా కూడా చేయవచ్చు.
ఎల్లే చేయడా మన ఉలి వస్తు
ఏ అలా కూడా చేయవచ్చు వదనా.
అవును, ఇప్పుడు అలా చేయవచ్చు కానీ ఇప్పుడు ఆ ఉల్లిపాయ
మన ఉలి వస్తు
అదిగో ఈరోజు అయితే మేము అడవి మధ్యలో వంట అనమాట, ఉప్మా చేస్తున్నాము.
ఏంటి? ఉల్లిపాయ
ఉప్మా రవ్వ తెచ్చుకున్నామండి. ఇదిగో పలుకులు తెచ్చామన్నమాట. ఇది వచ్చేసి పోపులు,
ఎండుమిర్చి
ఎండుమిర్చి కూడా తీసుకొచ్చాము, పచ్చిమిర్చి కూడా తెచ్చాము. కరివేపాకు తీసుకోవద్దు అక్కడిది.
అదే అదే
ఇదిగండి ఈ కొండదే విరిచాము. కరివేపాకు కూడా ఫ్రెష్గా ఉంది. సో ఉప్మా రవ్వ కూడా రెండు కేజీలు తెచ్చాము. వాటర్ కొద్దిగా ఎత్తాము, కొద్దిగా వాటర్ తీసుకొచ్చారు అడవి దగ్గర కదా, అలా అక్కడ కొద్దిగా ఊటి నీరు తీసుకొచ్చారనమాట.
ఊట నీళ్ళు లేదు.
అది కూడా బురదగా ఉన్నాయి, బురద నీళ్ళతోనే వంట చేసుకుంటున్నాం అనమాట. ఎసరు వచ్చింది. వాటర్ అయితే ఇలా ఉన్నాయి, పర్ అయినా పర్లేదు, మాకు అలవాటే, అడవిలో బతికే వాళ్ళం కదా.
బురద నీళ్ళు
ఎప్పుడు బండి వస్తుందా అని వెయిట్ చేస్తున్నారు కిందన. ఆల్రెడీ బండి అంటే బండి వచ్చే లోపు మేము వండు వండుకొని తినేద్దాం అనేసి ఆకలి వేస్తుంది కదా,
వంట చేస్తున్నాము.
వంట చేస్తున్నాము. పలుకులు వేగాయి, వేడి నీళ్ళు. అత్తమ్మ ఆకలేసిందా?
అక్కే అత్తే
అక్క ఆకలేసిందా?
ఆకలేసి.
ఆకలేసిందా? ఆగండి, ఇదిగో తమ్ముడు ఉప్మా చేస్తున్నారు మీకోసమే, ఓకేనా?
ఓకే.
ఒక గడ కండ పెసి
ఎప్పుడా ఎప్పుడా అని వెయిట్ చేస్తున్నారు. కుమారి ఆకలేసిందా? కొంతమంది అయితే అడవిలో వెళ్ళిపోయారు, ఎందుకంటే ఆ కర్రలు వెతకడానికి.
ఇది నూకలు వండుతున్నాము.
ఎండలోది మేమందరం తినేయాలన్నమాట. ఇదిగో వదిన అయితే నేను ఎక్కువ తింటానంటుంది.
నేను ఎక్కువ తింటాను, అంకలు అయిపోతే.
చూడకండి మాకు రెండు కేజీ కానీ కేజీ ఇచ్చారా?
రెండు కేజీలు వండుతున్నాము, కొద్దిగా మిగిలింది. అది కూడా పోసేయాలా? లేదు సరిపోద్ది కదా, వద్దు
బాగా పలస
సరే
కామ్స్, లేదు ఉడుకుతూ సరిపోద్ది.
బాగా పలసగా అయిపోద్దాను
అక్క కర్రలు బోలాడు దొరికినాయి. ఉప్మా అయితే రెడీ అయిపోయిందంట.
తినడమే ఇప్పుడు.
వావ్ చాలా బాగుంది కదా, మంచి వాసన వస్తుంది బురద నీళ్ళతో. వావ్ ఉప్మా అయితే సూపర్ అండి. ఇదిగో సో కుమార్ అయితే ఎప్పుడు ఎప్పుడు అని చూస్తుందట, వెయిట్ చేస్తుందట ఆకలికి. ఇప్పుడైతే వడ్డించేస్తున్నాను వేడి వేడిది. ఇందా కుమారి తిను, బాగా తిను తిను.
ఆకలి అయిపోతుంది.
కుమారి ఎలా ఉందమ్మా చెప్పు?
వావ్, చాలా బాగుంది ఉప్మా అయితే.
చాలా బాగుందా? వావ్, ఉప్మా అయితే బాగుందంట. నేను కూడా తిన్నాను కొద్దిగా, అంటే కొద్దిగా టేస్ట్ చేశాను అనమాట, ఉప్పు సరిపోయిందా లేదా అని. మొత్తానికైతే ఒక మోపు మోపు వెతికేశారనమాట. మా ధాన్యం కట్టలు మోయడానికి వచ్చి మరి ఇంకో పని చేసుకున్నారు. చూశారు కదా, కర్రలు వేట వెళ్ళారు కర్రలకి. దేనికి పరిగెట్టి వస్తున్నావు చెప్పు?
ఆకలి వేసేస్తుంది ఉప్మా తినడానికి. నీళ్ళకి
నీళ్ళు లేదు, వెళ్ళు ఊట దగ్గర వెళ్ళిపో.
నో.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
సో ఈ రోజు అయితే అవ్వలేదండి పని. రేపు ఎర్లీ మార్నింగ్ తొక్కించి ఇస్తాం అనేసి అన్నారు, అదే ఆడిపించి ఇస్తామన్నారు.